అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ జలుబు చేసిన నోటికి కమ్మగా ఉండే పచ్చడి. నాలుగు ముద్దలు ఎక్కువగానే తింటారండి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తింటుంటే అసలు రుచి చెప్పలేమండి, అంత బాగుంటుంది. అన్నంలోకే కాదండి, అన్ని టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే వారం రోజులు ఉపయోగించుకోవచ్చు. మనం వారమని చేస్తామా, రెండు రోజులకే అయిపోతుందండి, అంత రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఒక మందపాటి మూకుడు తీసుకొని అందులో ఒక్క టేబుల్ స్పూను ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, రెండు టేబుల్ స్పూన్స్ మినప్పప్పు. మీడియం ఫ్లేమ్లోనే ఇవి కాస్త వేగిన తరువాత ఇవి కాస్త వేగిన తరువాత ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర. ఇవి కూడా కాస్త వేగిన తరువాత ముందుగా శుభ్రం చేసి తుంచి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి అనేది ఎప్పుడు కానీ కాయలు కాయలుగా అలా వేయకూడదండి, అవి పగిలి మూతిలో పడతాయి. అందువలన చక్కగా తుంచి ఇలా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. పచ్చిమిర్చి చక్కగా వేగిన తరువాత ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత కూడా అవి చిటపటమని శబ్దం వస్తూ మంచి సువాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకొని వీటిల్ని మొత్తము ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒకదాని తరువాత ఒకటి వేయించుకుంటూ టైం తీసుకొని పచ్చడి అనేది తయారు చేసుకుంటే రుచిగా వస్తుందండి. అదే మూకుళ్ళో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నాలుగైదు బాగా పండిన నాటు టమోటాలను క్లీన్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లి రెబ్బలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు క్లీన్ చేసి వేసుకోవాలి. ఇందులోనే అర స్పూను పసుపు, రుచికి తగినంత ఉప్పు వేసి మూత పెట్టకుండానే హై ఫ్లేమ్లో ఒకసారి కలుపుకుంటూ వేయించుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసినందువలన పచ్చడి అనేది చాలా రుచిగా వస్తుందండి. ఇందులో నుంచే వాటర్ వస్తుందండి. ఆ వాటర్లోనే ఈ ముక్కలన్నీ మగ్గుతాయి. మనము ఎటువంటి వాటర్ ఉపయోగించనవసరం లేదు. చూడండి, ఐదారు నిమిషాలకు ఇలా వాటర్ వస్తుంది. మరొకసారి అంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటిపోతుంది. ఇలా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆరేడు నిమిషాలకి చూడండి, టమాటో ముక్కలు మగ్గి దగ్గర పడుతుంది. ఇలా అయితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి అలాగనే ఉంచి చల్లారిన తరువాతనే మిక్సీకి వేసుకోవాలండి. తడి లేకుండా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పప్పులు ఉన్నాయి కదండి, అవన్నీ వేసి మెత్తగా అన్న కచ్చాపచ్చాగా అన్న ఒకసారి మిక్సీకి వేసుకోవాలి. రోలుండి మనం కానీ దంచుకుంటే చాలా రుచిగా వస్తుందండి. ఇలా మిక్సీకి వేసుకున్న తరువాత ఒక్కసారి కలిపి ముందు మనము వేయించి పెట్టుకున్నటువంటి టమాటో మిశ్రమం ఉంది కదండి, ఆ మిశ్రమం మొత్తం వేసుకోవాలి. ఆల్రెడీ మనము ఉడికించేటప్పుడు రాళ్ళ ఉప్పు వేసామండి, ఇప్పుడేమీ ఉప్పు వేయనవసరం లేదు. మిక్సీకి వేసేటప్పుడు ఎటువంటి వాటర్ అవసరం లేదండి. మీకు పచ్చడి అనేది గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం గోరువెచ్చగా ఉండే నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి అనేది ఇలాగనే ఉపయోగించుకోవచ్చు, చాలా రోజులు ఉంటుంది కాబట్టి నేనైతే పోపు తయారు చేస్తున్నానండి. పోపు కోసము మూకుల్లో మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర చక్కగా వేగిన తరువాత తుంచిన ఎండుమిర్చి ముక్కలు, ఇంగువ వేసి కరివేపాకు కూడా వేసుకోవాలండి. ప్రస్తుతం నా దగ్గర కరివేపాకు లేదు. ఇలా వేగిన తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడి మొత్తం వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు వేగనవసరం లేదండి, వేగితే మనకి రుచి అనేది మారిపోతుంది. ఇలా తయారు చేసుకున్నటువంటి పచ్చడి అన్ని టిఫిన్స్లోకి, అన్నంలోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కార్తీక మాసం స్పెషల్ పూజా విధానాలు మన అమ్మ దీవెన ఛానల్లో ఉన్నాయి. మర్చిపోకుండా అమ్మ దీవెన ఛానల్ కూడా చూస్తూ ఉండండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.